Mystic vibration numerology. మనం నెంబర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఏ నెంబర్ గురించి ఎటువంటి అవాస్తవాలు ఉన్నా, ఏ నెంబర్ గురించి ఎలా చెప్పాల్సి వచ్చినా, ఒక నెంబర్ని ఒక యాంగిల్లో చూసినప్పుడు ఒక విశ్లేషణ బయటకు వస్తుందండి. ఒక వ్యక్తి ఎందుకు ఇలా ఉంటాడు అనే దాన్ని చూసినప్పుడు కూడా వస్తుంది. ఒక విశ్వామిత్రుడు తయారవుతాడు పంతొమ్మిదిలో, నిజమే. ఓ డాక్టర్ తయారవుతాడు, నిజమే. మీరు గమనించినట్లయితే స్లాటర్ హౌస్ అని ఉంటుంది, జంతువులని వధించేటటువంటి శాల. పంతొమ్మిది చిన్నప్పటి నుంచి ఫాలో అయిపోతే స్లాటర్ హౌస్లో జంతువులని వధించే దగ్గర ఆ మనిషి ఉండి తీరుతాడు. మరి విశ్వామిత్రుడు, త్రిశంకు స్వర్గము, డాక్టరు, ఇంజనీరు, కలెక్టర్ వీళ్ళందరూ ఏమైపోయారంటే ఆ ఫాలోయింగ్లో పంతొమ్మిది స్లాటర్ హౌస్ ఇచ్చింది. కాస్త ఇంకా కాస్త ఎనర్జీతో కనుక మీకు పంతొమ్మిది ఫాలో అయితే మనుషుల్ని కోసే వృత్తిలోకి వెళ్ళిపోతారు. That is medicine. అర్థమైంది కదండి. కత్తే కదా అని దేన్ని పడితే దాన్ని కోస్తాం కదా అంటే కత్తికి వాల్యూ ఉంటుంది. సర్జికల్ నైఫ్కి, కిచెన్ నైఫ్కి, మనుషుల్ని చంపే నైఫ్కి, జంతువుల్ని కోసే నైఫ్కి తేడా లేవండి. అలాగే పంతొమ్మిది ఎక్కడ ఎలా ఫాలో అయితే అలా అంటే కొన్ని విచిత్రమైన విషయాలు బయటకు వస్తాయన్నమాట. సో మెడికల్ లైన్లో ఒక పంతొమ్మిది ఉంది అంటే పంతొమ్మిది తనకి ఆ ఫాలోయింగ్ ఇచ్చిందండి, తన్ని ఫాలో అయ్యింది. అప్పటిదాకా పొరపాటున కూడా డాక్టర్ అవుతాను అనుకోని వ్యక్తి డాక్టర్ అవుతారు. చిన్నప్పటి నుంచి నేను డాక్టర్ కావాలి కావాలి అన్నవాళ్ళు అవరు. సో పంతొమ్మిదిలో ఉన్న లెక్క అదే అండి. పంతొమ్మిదిలో అందరూ విశ్వామిత్రులేనా అంటే ఆ లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. ఫాలోయింగ్ వేరండి, లక్షణం ఉండటం వేరు. పేర్లో పంతొమ్మిది ఉండడం వేరు, డేట్ ఆఫ్ బర్త్లో పంతొమ్మిది ఉండటం వేరు. నాకు పంతొమ్మిది కలిసి వస్తుంది అనుకోవటం వేరు, మన బండి మీద పంతొమ్మిది వేసుకోవటం వేరు, యూనివర్స్ పంతొమ్మిదికి రియాక్ట్ అవ్వడం వేరు, పంతొమ్మిది యూనివర్స్ని ఫాలో అవ్వడం వేరు. అర్థమైంది కదండి. సో ఒక్కొక్కటి ఫాలో అయితే ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇదే పంతొమ్మిదిలో మరొక ఇది మిలిటరీ లైన్. చిన్నప్పటి నుంచి మిలిటరీ స్కూల్స్లో చదవటం, మిలిటరీ లైన్లోనే ఉండటం, ఆఖరికి అదే ప్రాసెస్లో మనం పేరు సంపాదించేసుకోవటం చనిపోయిన తర్వాత కూడా, ఇది కూడా పంతొమ్మిది ఫాలో అయితే వచ్చేటటువంటి మరొక లైన్. అందుకే అన్నానండి, పది పంతొమ్మిదిని మనం విశ్లేషిస్తే పది వేరుగా ఉంటాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక నెంబర్ మనని ఫాలో అయితే ఇలాగే ఉంటుంది.
అర్థమైంది కదండి. సో సర్జికల్ లైన్లో పంతొమ్మిది, స్లాటర్ లైన్లో పంతొమ్మిది, మిలిటరీ లైన్లో పంతొమ్మిది, పోలీస్ డిపార్ట్మెంట్లో పంతొమ్మిది, అన్నీ ఒకటేనా? కాదండి. కాబట్టి పంతొమ్మిదిలో మేము పుట్టాం మేడం, నేను బీకామ్ చదివాను అంటే మీకుగా మీరు క్వశ్చన్ చేసుకోండి. నేను పంతొమ్మిది Follow అయితే ఇలా ఉంటుంది అని చెప్పానా, మీరు పంతొమ్మిదిలో పుట్టేస్తే ఇలా ఉంటారు అని చెప్పానా? నేను ఎప్పుడు జనరల్గా మీరు పంతొమ్మిదిలో పుడితే ఇలా ఉంటారు అని చెప్పను. నేను అనలైజ్ చేసిన పంతొమ్మిది ఎలా ఉందో మాత్రమే చెప్తాను. అండ్ ఆ పంతొమ్మిది మీద అవ్వచ్చు, కాకపోవచ్చు. నో అప్లికేషన్స్ అండి, అప్లై చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.